అమరుల స్మారకార్థం sirikonda మండలం గడ్కోల్లో జిల్లాస్థాయి క్రీడలు నిర్వహిస్తున్నట్లు ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా నాయకురాలు రమ పిలుపునిచ్చారు. శనివారం నాడు sirikonda మండలంలోని గడ్కోల్ గ్రామంలో ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో మహిళా జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు.
ఈరోజు సమావేశం ఇక్కడ పెట్టడం జరిగింది sirikonda మండలం గడ్కోల్లో. అయితే 15, 16 కబడ్డీ పోటీలు ఉంటాయి, వాలీబాల్ పోటీలు ఉంటాయి. దాన్ని విజయవంతం చేయాలి, అందరం హాజరై విజయవంతం చేయాలి. చనిపోయిన కామ్రేడ్ పేరు మీద, కామ్రేడ్ ఎల్లన్న పేరు మీద అందరూ ఐదుగురు కామ్రేడ్లు అమరించారు. వాళ్ళ పేరు మీద క్రీడా పోటీలు పెట్టాము. అందరము విజయవంతం చేయాలనేది కోరుకుంటాం.